అయితే మనం fruit custard ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే గిన్నెలోకి పాలు అయితే తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలా. కస్టర్డ్ పౌడర్ ఒక టూ స్పూన్స్ తీసేసుకొని దాన్ని ఒక బౌల్లో వేసేసుకొని వాటర్ పోసేసుకొని కొంచెం లైట్గా వాటర్ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పాలు అనేది పొంగొచ్చే వరకు అయితే కాగనివ్వాలా. అండ్ పొంగొచ్చిన తర్వాత అయితే సిమ్లో పెట్టేసేసి చిక్కగా ఫామ్ అయ్యేలాగా కొంచెం కలుపుకుంటూ ఉండాలా. అండ్ ఇంకా నేనైతే బాదం పప్పు అయితే నానేసేసుకున్నాను. అండ్ తొక్కు తీయాలి కదా తర్వాత అయితే. అండ్ ఇంకా పాలైతే మరిగిపోయినాయి. ఇంకా నెక్స్ట్ అయితే షుగర్ యాడ్ చేశాను కొంచెం, అంటే మనకు తీపికి తగ్గ సరిపోయేంత షుగర్ అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే కస్టర్డ్ పౌడర్ మిశ్రమంని దీంట్లో అయితే పాలల్లో అయితే యాడ్ చేశాను. ఇంకా యాడ్ చేసుకున్న తర్వాత అది కొంచెం అయితే థిక్గా ఫామ్ అవుతుంది. ఇంకా మంచిగా షుగర్లో కూడా మెల్ట్ అయ్యేలాగా కరిగించేసుకొని తిప్పేసుకోవాలా. అండ్ తర్వాత అయితే ఇంకా నేను బనానాస్ అండ్ గ్రేప్స్ అయితే తీసుకున్నాను. ఆ బనానాస్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అవి అయితే మెల్లగా యాడ్ చేసేసుకున్నాను. ఇంకా బాదం పప్పును కూడా తొక్కు తీసేసేసి ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అలా కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. ఆ పక్కన పెట్టుకున్నవన్నీ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇంకా గ్రేప్స్ కూడా వాష్ చేసేసుకొని మంచిగా వేసుకున్నాను. ఇంకా ఇవన్నీ కలిపేసి మిక్స్ చేసేసి అయితే ఫ్రిడ్జ్లో అయితే కూల్ అయ్యే వరకు అయితే పెట్టాను. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంది.